Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో ఫ్రెష్ ఎర్ర గోంగూర అండ్ కాకరకాయలు హార్వెస్ట్ చూపిస్తాను. అండ్ గోంగూర అయితే చాలా మంచిగా వచ్చింది. ఈ గోంగూర అయితే ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను. అండ్ ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్, ఒక బొకే లాగా ఉంది, అంత మంచిగా ఉంది. అండ్ టేస్ట్ అయితే చాలా పుల్లగా చాలా బాగుంది. అండ్ ఈ గోంగూర సీడ్స్ అయితే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. అండ్ చాలా ఈజీగా కూడా గ్రో చేసుకోవచ్చు. విత్ ఇన్ టూ టు three వీక్స్లోనే మంచిగా హార్వెస్ట్కి వస్తుంది. నాకైతే ఎర్ర గోంగూర అంటే చాలా ఇష్టం. మార్కెట్లో ఎప్పుడు తెచ్చుకున్నా అది అసలు పుల్లగే ఉండదు అండ్ టేస్ట్ కూడా అంత ఉండదు. సో అదే పనిగా సీడ్స్ అనేది టబ్లో పెట్టుకున్నాను. అండ్ మొత్తానికైతే హార్వెస్ట్ చేశాను. అండ్ చాలా అంటే చాలా పుల్లగా ఉంది ఈ గోంగూర. ఇలా హార్వెస్ట్ చేసుకున్న గోంగూరతో రోటి పచ్చడి చేసుకున్నాం. వేడివేడి అన్నంలో గీ యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ గోంగూర చాలా ఈజీగానే గ్రో చేసుకోవచ్చు, తక్కువ స్పేస్లోనే గ్రో చేసుకోవచ్చు. అండ్ ఇది మల్టిపుల్ టైమ్స్ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ పూర్తిగా స్టెమ్స్ కట్ చేయకుండా ఓన్లీ ఆకులోటి హార్వెస్ట్ చేసుకుంటే మరి కొత్త చిగుళ్ళు వచ్చి కొత్త ఆకులు అనేది వస్తాయి. అండ్ మనం పోషకాలు ఎక్కువ ఇస్తే ఒక చెట్టు పెరిగిపోయినట్టు పెరిగిపోతుంది గోంగూర. అండ్ గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరికీ ఇష్టమే. సో మీరు గ్రో చేసుకోకపోతే తప్పకుండా గ్రో చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది ఇంట్లో గ్రో చేసుకోండేది. మనం రెసిపీస్ చేసుకుంటే ఎస్పెషలీ ఈ పచ్చళ్ళు అండ్ చికెన్ లెగ్ కూడా వేసుకుంటాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మొత్తానికి ఎర్ర గోంగూర ఒక బుట్టెడు వచ్చింది, ఇంకా ఉంది. బట్ ఆ రోజుకి కావాల్సినంతనే హార్వెస్ట్ చేసాము. అండ్ చాలా అంటే చాలా పుల్లగా ఉంది ఈ గోంగూర. అండ్ ఈ గోంగూరతో అయితే మేమైతే రోటి పచ్చడి చేసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇప్పుడైతే కాకరకాయలు హార్వెస్ట్ చేస్తాము. కాకరకాయలు వచ్చి ఇవి ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ హార్వెస్ట్ అనుకుంటా, మధ్య మధ్యలో కూడా హార్వెస్ట్ చేస్తూనే ఉంటాము.
ఈ కాకరకాయ మొక్క నేలలోనే ఉంది. ఒకే ఒక్క ప్లాంటే, ఒక్క ప్లాంట్ నుంచి చాలా అంటే చాలా వచ్చినాయి. ఒక కేజీ పైన వచ్చినాయి ఈ హార్వెస్ట్లో. అండ్ ఈ కాకరకాయ మీరు గ్రో చేసుకునేటట్టుంటే ఇలా కాయలు ఫామ్ అవుతానే చిన్న స్టేజ్లోనే లోపల పురుగు అనేది పెట్టి పుచ్చు అనేది వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఏం చేస్తారంటే ఆన్లైన్లో స్టిక్కీ ట్రాప్స్ అని ఉంటాయి. దానికి ఒక గమ్ లాగా ఉంటుంది. ఇలా బొక్కలు పెట్టే పురుగులన్నీ అక్కడికి స్టిక్ అయిపోయి కాయలు అనేది మంచిగా ఫామ్ అవుతాయి. అండ్ ఏ పుచ్చు అనేది కూడా ఉండదు. ఆర్ఎల్స్ మీతో నీమ్ ఆయిల్ ఉన్న స్ప్రే చేయొచ్చు. బట్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మనం ఎంత స్ప్రే చేసినా రోజు వర్షం పడుతుంది కాబట్టి అది అంత వర్క్ అవ్వదు. సో ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. సో మంచిగా స్టిక్కీ ట్రాప్స్ అనేది పెడితే చాలా వరకు మనం అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఫ్రూట్ ట్రీస్ ఉంటాయి కదా, వాటికి కూడా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఇక్కడ కాకరకాయల సైజ్ చూస్తే చాలా మంచిగా వచ్చినాయి. అండ్ ప్రతి హార్వెస్ట్లోనూ ఇలానే వస్తాయి. అండ్ ఫర్టిలైజర్స్ కిందికి వస్తే నార్మల్ మనం అన్ని ప్లాంట్స్కి ఇచ్చేటట్టే ఇచ్చాను. అండ్ కాకరకాయలు ఎప్పుడైనా కూడా ఫస్ట్ టూ హార్వెస్ట్లు అంత మంచిగా సైజ్ అనేది రావు. ఒక థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలా మనం హార్వెస్ట్ చేస్తుంటే చాలా మంచి సైజులో వస్తాయి. సో మొత్తానికి ఇన్ని కాకరకాయలు అనేది వచ్చినాయి. అండ్ ఈ కాకరకాయలు అయితే వీక్లీ వన్ హార్వెస్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వస్తుంది. అండ్ ఈ కాకరకాయతో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ అనేది నేను ఛానల్లో పెట్టాను. సో చేదు అనేది ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎవరైనా చూడకుంటే చూడండి. సో గోంగూర అండ్ కాకరకాయలు, కొన్ని పచ్చిమిర్చి అనేది హార్వెస్ట్ చేశాను. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గార్డెనింగ్ స్టార్ట్ చేయకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇలా మంచిగా హార్వెస్ట్ తీసుకోండి. Thanks for watching. Bye.